అడిగిన జీతం బియ్యని మిడిమేలపు దొరను గొలచి మిడుకుట కంటే వడిగల ఎద్దుల గట్టుక మడిదుండుక బ్రతకవచ్చు మహిలో సుమతి. లోకంలో జీవనం చేయడం కోసం ఉద్యోగం చేస్తారు ప్రతివాడు. ఉద్యోగానికి నాకు ఇంత ఆదాయం వస్తే బాగుండును అని ప్రయత్నం చేస్తారు. ఆదాయం వస్తే సుఖవంతమైన జీవితం గడుస్తూ ఉంటుంది. ఒక యజమాని దగ్గర తాను పనిచేస్తున్నప్పుడు ఆ యజమాని నుండి తన కుటుంబ పోషణకు సరిపడినంత ఆదాయాన్ని ఆశించడం సర్వసహజమైన లక్షణం. కానీ ఆ యజమాని అడిగినంత జీతం ఇవ్వలేదనుకోండి, సామె చెప్పినట్టు మాటలు కోటలు దాటుతాయని, నీకు అప్పుడది చేస్తా ఇప్పుడది చేస్తా అని అహంకారపు మాటలు మాట్లాడుతూ ఉంటాడు అతిశయోక్తులు. అటువంటి యజమానిని కొలిచి సేవ చేసి జీవితంలో అవస్థలు పడడం కంటే, ఆ బ్రతుకు బ్రతికే కంటే మంచి వేగం కలిగినటువంటి ఎద్దులను కట్టుకొని భూమిని దున్నుకొని బ్రతికితే ఒక సంవత్సరం పండినా ఇంకో సంవత్సరమైనా పండకపోదు. పంట ప్రతి సంవత్సరము పండుతుందనే గ్యారంటీ లేకపోయినా పండిన సంవత్సరం సమృద్ధిగా పండుతుంది. కాబట్టి వ్యవసాయం చేసుకు బ్రతికేతారు. అన్ని వృత్తుల వారికి ప్రధానమైనటువంటిది వ్యవసాయం, జీవనాధారమైనటువంటిది. అందువలన ఎద్దుల అరక కట్టుకొని భూమిని దున్నుకొని బ్రతకచ్చురా నాయన సుమతి, ఓ బుద్ధిశాలి. అడిగిన జీతం బియ్యని మిడిమేలపు దొరను గొలచి మిడుకొటకంటే వడిగల ఎద్దుల గట్టుక మడిదుణుక బ్రతకవచ్చు మహిలో సుమతి.